మీరు ఓటు వేయడమే కాదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఓటు వేయించాలి. మీ కుటుంబం వేయడమే కాదు, పక్కింట్లో ఓటు వేయించాలి. మీ బంధువులు, మీ స్నేహితులు అందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఓటు వేయించండి. అందుకే మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటూ బ్రహ్మాండమైన మెజార్టీతో ఒక పక్క VishnukumarRaju గారిని కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. సమర్థుడు, సమయస్ఫూర్తి ఉంటుంది. వారితో నేను ఎమ్మెల్యేగా కూడా పనిచేశాను. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా సమయస్ఫూర్తితో అన్ని సమస్యలపైన కూడా స్పందించే వ్యక్తి VishnukumarRaju గారు. ఆయన్ని గెలిపిస్తానని, కమలం గుర్తుకే ఓటేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. అదే.